ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు సిపిఎస్ సాంకేతిక పెట్టుబడి పథకం ఉద్యోగులు మరియు పెన్షనర్లు పాత పెన్షన్ పథకం ఓపీఎస్ పునరుద్ధరణపై తమ పోరాటాన్ని కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలోనే ఏపీ సిపిఎస్ సంఘం అలాగే అనుబంధ సంస్థలు పలు కార్యక్రమాలను నిర్వహిస్తున్నాయి. సిపిఎస్ ఉద్యోగుల సంఘం ఏపీ సిపిఎస్ఏ విజయవాడలో ఈరోజు భారీ ధర్నా నిర్వహించేందుకు సిద్ధమైంది. ధర్నా చౌక్ వద్ద వేలాది మంది సిపిఎస్ ఉద్యోగులు పాల్గొనబోతున్నారు. పాత పెన్షన్ పథకాన్ని పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ తమ హక్కులను సాధించుకునేందుకు ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అలాగే రాష్ట్ర మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ గారులను ఆహ్వానించారు. అయితే వారు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం లేదని సమాచారం. ఇక సిపిఎస్ ఉద్యోగుల డిమాండ్లు కనుక చూస్తున్నట్లయితే పాత పెన్షన్ పథకం పునరుద్ధరణ, పాత పెన్షన్ పథకాన్ని తిరిగి అమల్లోకి తీసుకురావాలని వారు కోరుతున్నారు. అలాగే గ్రాట్యుటీ మరియు ఇతర ప్రయోజనాలు, గతంలో ఫ్యామిలీ పెన్షన్ మరియు గ్రాట్యుటీ లాంటి ప్రయోజనాలు సాధించినట్లు పేర్కొన్నారు. ప్రస్తుతం ఉన్న జీపీఎస్ పెన్షన్ స్కీమ్ ఉద్యోగుల అభిప్రాయం ప్రకారం ఈ పథకం న్యాయబద్ధమైన పథకంగా లేదు. గత ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇక ఏపీ సిపిఎస్ఏ రాష్ట్ర అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శులు బాబీ పఠాన్ అలాగే కరిమి రాజేశ్వరరావులు సోమవారం ఒక ప్రకటన విడుదల చేశారు. తమ ఆందోళన ప్రభుత్వంపై నేరుగా పోరాటం కాదని, కేవలం తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడమేని వారు స్పష్టం చేశారు. ప్రభుత్వం తమ డిమాండ్లను నెరవేర్చేందుకు ఒక ఏడాది సమయం ఇవ్వాలని కోరుతున్నామని వివరించారు. గతంలో సీఎం ఇంటి ముట్టడి వంటి ఆందోళనల వల్ల కేసులు నమోదయ్యాయని, ఈసారి శాంతియుతంగా తమ సమస్యలను వ్యక్తపరచడం జరుగుతుందని పేర్కొన్నారు. అలాగే ఉద్యోగులు గత కొన్ని సంవత్సరాలుగా ప్రభుత్వాల నుంచి పొందలేకపోయిన తమ హక్కులను, ముఖ్యంగా పాత పెన్షన్ పథకాన్ని తిరిగి సాధించుకునేందుకు ఆందోళన చేపట్టారు. సిపిఎస్ పథకం వల్ల తమ భవిష్యత్తుపై ప్రమాదం ఉందని భావిస్తున్నారు. ప్రభుత్వాలు మారినా తమ సమస్యల పరిష్కారానికి నోచుకోలేదని వారు వాపోతున్నారు. కొత్త ప్రభుత్వం తమ డిమాండ్లపై దృష్టి సారించి పెండింగ్లో ఉన్న ఈ సమస్యలను త్వరగా పరిష్కరించాలని ఉద్యోగులు కోరుతున్నారు. క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందనే నమ్మకాన్ని ఉద్యోగులు వ్యక్తం చేస్తున్నారు. సిపిఎస్ ఉద్యోగులు పాత పెన్షన్ పథక పునరుద్ధరణ, గ్రాట్యుటీ మరియు ఇతర హక్కుల సాధన కోసం పోరాటం కొనసాగిస్తున్నారు. ప్రభుత్వం ఈ అంశాలపై స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలని ఉద్యోగులు ఆకాంక్షిస్తున్నారు.